నమస్తే అన్న. అసలు వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ అసలు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే చంద్రబాబు వచ్చాక అసలు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇదే టైంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు నుండి అసలు మన రాష్ట్రం ఎంతో డెవలప్మెంట్ పరంగా కానీ లేదా చదువుకునే వాళ్ళు జాబ్స్ పరంగా చాలా బాగుండేదని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు మీరు?
పచ్చకాయలో లోకమంతా పచ్చగానే ఉంటుంది తమ్ముడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ మోదీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మొట్టమొదట కూల్చివేత మొదలుపెట్టిన ప్రభుత్వం తను పదకొండు సీట్లు పరిమితమైనప్పుడు కూడా ఇంకా సిగ్గు లేకోకుండా బుద్ధి లేకుండా ఇవాళ పవన్ ఒక మాట్లాడటం జగన్మోహన్ రెడ్డి చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర యువత ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా అనేక ఫ్యాక్టరీలని, ఇండస్ట్రీస్ని ఇతర దేశాలని తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకు తీసుకెళ్ళడానికి అహర్నిశలు మా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదహారు వేల పైన నిరుద్యోగ యువతి యువకుల యొక్క కుటుంబాల్లో ఆనందాన్ని చూసినట్టు వ్యక్తి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే మా కూటమి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క జాబ్కి వెళ్ళిన ఒక్క ఉద్యోగం వెళ్ళిపోయాడు ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ రీసెంట్గా కానిస్టేబుల్ ఆరు వేలు చిల్లర కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చారు. కేవలం ఏదో ఆడ ఉనికి కోల్పోతున్నాము, ఇక రాజకీయ మనుగడ లేదు మనకని చెప్పి అవాకులు చవాకులు పేలటమే కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు అందరూ విఘ్నులు అయ్యి ఉన్నారు. ప్రజలందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియా చాలా అవేర్నెస్గా ఉంది, వాళ్ళు చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మిళితం చేసుకుని వాటిని ఒకే క్రమంలో తీసుకెళ్తే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంది.
అంటే ఇంకా మాట్లాడుతూ అసలు చంద్రబాబు వచ్చాక డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, అది ట్రబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు అన్న, ఏం చెప్తారు?
వాళ్ళ మైండ్లే కలుషితం అయిపోయింది తమ్ముడు, కలుషితం అయిపోయి ఇష్టం వచ్చి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. కేవలం ఇవాళ మోదీ గారి సహకారంతో కేంద్ర ప్రభుత్వ నిధులు అత్యధిక ప్రపంచ మన భారతదేశంలో ఇవాళ అత్యధికంగా కేంద్ర ప్రభుత్వ నిధులను వాడుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకెళ్తుంది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తూ ఉన్నారు. అది వాళ్ళకి కనిపించదు. కేవలం ఏదో అపోహలు అభాండాలు వేయడానికి తప్పితే వాళ్ళు డెవలప్మెంట్ ఒప్పుకోరు. వాళ్ళు చేసిన విధ్వంసమే కావాలి వాళ్ళకి. రా రాష్ట్రాన్ని నాశనం చేసిపోయారు వాళ్ళు, అదే కరెక్ట్ అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అదైతే కరెక్ట్ కాదు. రేపొద్దున మన మన రాష్ట్రం ఇంకా ఇతర దేశాల వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీస్ మొత్తం అందరూ కూడా మన దేశం వెంక చూసి అనేక పెట్టుబడులు రావాలంటే ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఎక్కడైతే విద్యా ఉద్యోగాల అభివృద్ధి జరుగుతుందో అక్కడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గట్టిగా నమ్మే వ్యక్తి కాబట్టి ఈ రాష్ట్రం ముందు తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని మాత్రం అబద్ధాలు మంచిగా తెలియజేస్తాను నేను.
అంటే ముఖ్యంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది చంద్రబాబు వల్ల. ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే మనల్ని చాలా విధంగా డెవలప్ చేసేవాడు అని చెప్పి కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు, మళ్ళీ జగన్ ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడతానన్నా, ఏం చెప్తాను?
వాళ్ళు ఒక పైశాచికత్వంతో ఆనందంతో పొందుతూ ఉన్నారు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు చేశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఎందుకంటే అభిమానం అందరికీ ఉంటుంది, మాకు ఉంటుంది, లేకపోతే చిన్న చిన్న కార్యకర్తలకు కూడా వాళ్ళ యొక్క నాయకుడు పుట్టినరోజు జరుపుకోవాలని చాలా ఆనందంగా ఉంటుంది. చేసుకుంటాం, ఎవరైనా చేసుకుంటాం. కానీ వాళ్ళ పైశాచికత్వం ఏ విధంగా తారాస్థాయి చేరిందంటే, మళ్ళీ మేము వస్తే నరుకుడే, లేకపోతే చంపేస్తామన్న విధంగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏదైతే పీపీ విధానంలో ప్రైవేటు కళాశాలకు టెండర్లు వేస్తే మా ప్రభుత్వం వచ్చింది రద్దు చేస్తాము, కాంట్రాక్టర్ ఎవడైనా సరే కపటదారు నేను నేను వచ్చింది మేము వచ్చేది మేమే రద్దు చేస్తామని చెప్పి తనే బెదిరిస్తూ ఉంటే కింద స్థాయి కార్యకర్తలు ఎలా ప్రవర్తిస్తారు? సో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అధినాయకుడి దగ్గరే క్రమశిక్షణ లేదు, కేవలం తన యొక్క నియంత పాలనతో పరిపాలన చేశాడు, అదే సాగుద్ది అనుకుంటున్నాడు. ఇది ఇది ప్రజాస్వామ్య పాలన, అటువంటి వాటికి మాత్రం ఎటువంటి ఎక్కడ కూడా తావులేదని తెలియజేస్తున్నాను నేను.
అంటే ఆ మెడి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో కూడా బేభత్సంగా ప్రజల్లో చేసుకున్నారు, అది కూటమి ప్రభుత్వం నచ్చట్లేదు, అందుకే మా మీద అన్యాయంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఏదో కేసులు పెట్టి జంతువులు బలి చేస్తే దాన్ని అట్రాసిటీ ఏదో కేసు కింద పెట్టి అన్యాయంగా అరెస్ట్ చేస్తారని చెప్పి కూడా వైసీపీ లీగల్ సెల్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
మీరు ఫ్లెక్సీల మీద ఏమేశారండి? రఫా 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 అని వేయించారు. ప్రభుత్వం ఇవాళ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం చూస్తూ ఊరుకోదండి. ఎందుకంటే వాళ్ళ న్యాయం, చట్టం న్యాయం తన పని తను చేసుకుంటా పోతేనే ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుభిక్షంతో ఉంటారు. మీరు రఫా రఫా అని చెప్పి కత్తులు చూపించి బెదిరించి జనాన్ని ఏదో అరాచకాలు చేద్దామని ఆలోచిస్తూ ఉంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. తప్పనిసరిగా మీకు బుద్ధి చెప్పుద్ది. మీ కార్యకర్తల్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు బాధ్యత గల ప్రతిపక్ష పాత్ర ఎక్కడ పోషించట్లే. మీరు బాధ్యత ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రభుత్వం నడుస్తున్న విధానంలో తప్పులుంటే, లోపయిష్టాలుంటే చెప్పండి, మీరు మేము సరి చేసుకుంటాం. మా నాయకులు లోకేష్ ఒకటే మాట చెప్పారు, మీకు తెలిసిన ఇండస్ట్రీస్ కానీ మీకు తెలిసిన ఎక్కడ పెట్టుబడిదారులు కానీ ఉంటే తీసుకురండి, వీళ్ళని వైసీపీ నాయకులు తీసుకొచ్చారని చెప్పి మేము ప్రమోషన్ చేస్తామని చెప్పి కూడా మా నాయకుడు చెప్పారు. అది మా చిత్తశుద్ధి. మీకు అది లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా పోతే ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇది ఎటువంటి హరించారని చెప్పి తెలియజేస్తాను నేను.
అంటే ఈ రోజున లోకేష్ లండన్ టూర్ కానీ అమెరికా బయట దేశాలు వెళ్తుంటే అది సీఎం సీటు కోసమే చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తానికే లోకేష్ విడుతున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళకి అబద్ధాలు వెనతో పెట్టిన విద్య తమ్ముడు. లోకేష్ బాబు గారి వాళ్ళ సీఎం సీటు కోసం పాకులాడాల్సిన అవసరం ఏముంది? భవిష్యత్ తరాలకి మళ్ళీ పదిహేను సంవత్సరాల వరకు కూడా నారా చంద్రబాబు గారు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒకటి పది సార్లు చెప్తూనే ఉన్నారు. వీళ్ళ ఎక్కడికి వెళ్ళిపోతుంది మైండ్ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే లోకేష్ బాబు గారు టూర్లు వేసారంటే ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు పెట్టుబడులను ఆకర్షించడానికి, పెట్టుబడిదారుల్ని తీసుకురావడానికి వెళ్ళారు తప్పితే మీకులాగా కేసులు మాఫీ చేసుకోవడానికి, హవాలా డబ్బులు తీసుకెళ్ళి ఇతర ఇతరాలను పెట్టుబడులు పెట్టుకోవడానికి కేవలం అటువంటి వాటికి మాత్రం మేము ప్రవ ప్రవర్తించేటువంటి సంస్కారం మా నాయకులకు లేదు. మీకున్న కుసంస్కారాన్ని వాళ్ళ మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అది గమనిస్తారని తెలియజేస్తున్నాను నేను.
అంటే అన్న ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు పరకామణి కేసు కానీ లడ్డు వ్యవహారం కానీ గురించి అసలు మీరేం చెప్తారన్న ఒక హిందువుగా?
ఇది చాలా దౌర్భాగ్యం అండి. ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఇవాళ వెంకన్న స్వామి వారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని వారు తోచిన విధంగా ఒక రూపాయను లక్ష రూపాయలు ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఆ గుడి హిందూ దేవాలయాల అభివృద్ధికి కానీ వాటికి కానీ వాళ్ళు దక్షిణ వేస్తూ ఉంటారు. మరి ఈ మధ్య మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఎంత తెలివితేటతనం అంటే, తెలివి తక్కువతనం అంటే ఏదో కొద్దిగానంట, ఏదో కొద్దిగా దొంగతనం చేస్తే ఈ విధంగా మీరు చేస్తారా అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించారు. అటు లడ్డూలు కూడా కళ్ళు కల్తీ చేశారు మీరు. తర్వాత పరకామణిలో దొంగతనం చేశారు మీరు, కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ ఏదైతే అధికారి ఎవరైతే దాని కేసును నమోదు చేశారో అధికారి చనిపోయాడు. ఆయన ఎలా చనిపోయాడు ఇవాళకి మిషనరీగానే మిగిలింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబాయిని చంపారు మీరు. ఈ రోజు కూడా ఆ కేసుని ఒక కొలిక్కి రాలేదు. అంటే సొంత బాబాయిని చంపే కేసును మీరు పక్కదోళ మీద తోసేటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి మీరు ఇవాళ మరి ఒక పాపం ఒక బంగారు లాంటి ఒక అధికారిని, పోలీస్ అధికారిని కూడా మీ పొట్టం పెట్టున్నారని మేము అనుకుంటున్నాము. అది ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తాం, నిజమైతే మా తప్పకుండా మిమ్మల్ని శిక్షిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం మేము.
అసలు గత ఐదేళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవిందరాజు గారి టెంపుల్లో ఒక గోపురం విషయంలో యాభై కేజీలు దొంగతనం జరిగిందని చెప్పి కూడా విజిలెన్స్ విచారణ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారన్న, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు దాసుకో దోసుకో అనే విధానమే తమ్ముడు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి శాండు, మైను, లిక్కరు దోసుకోవడమే వీళ్ళ ప్రా విధానం. అదే దేవుని కూడా వదిలిపెట్టలే వీళ్ళు. దేవుడి గోపురాల్లో ఉన్నటువంటి బంగారాన్ని కూడా దోసుకుని వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళ విజిలెన్స్ మరి ఆ రోజున ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు ఉన్నటువంటి దానిలోనే విజిలెన్స్ వాళ్ళు నివేదిక ఇచ్చారు. దాని మీద నోరు మెదపలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే తప్పు చేసి వాళ్ళ పక్కన వాళ్ళ మీద ఏదో ఒక అపాండాలు వేసేస్తే ఆ తప్పు ఒప్పు అయిపోద్దన్న భ్రమలో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. కేవలం ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారని తెలియజేస్తున్నాను నేను.